Hello viewers, welcome back. ఈరోజు రెసిపీ గ్రీన్ చికెన్. రెగ్యులర్గా అందరం ఎండుమిర్చి వేసి, అంటే ఎండుకారం వేసి చికెన్ ఫ్రై, చికెన్ కర్రీస్ చేసుకుంటూనే ఉంటాం కదా. ఈ పచ్చిమిర్చి వేసి కూడా చాలామంది చేస్తూ ఉంటారు. ఇలా నా స్టైల్లో ఒకసారి చేసి చూడండి. ముందుగా మిక్సర్ జార్లోకి 10 నుంచి 15 పచ్చిమిర్చి, ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర వేసి మెత్తని పేస్ట్ చేసుకొని ఈ పేస్ట్ని రెడీగా పెట్టుకోండి. ఇందులోకి ఇంకొక మసాలా కూడా రెడీగా పెట్టుకోవాలన్నమాట. దానికోసం ఒక స్పూన్ నువ్వులు, 4 నుంచి 5 కాజు ఇంకా బాదం, ఇంకా మెయిన్గా ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 ఎండుమిర్చి, 4-5 లవంగా, 10 నుంచి 15 మిరియాలని బాగా వేయించుకొని, ఇలా వేయించుకున్న వీటిని కూడా ఈ మిక్సర్ జార్లోకి యాడ్ చేసి వాటర్ వేసి చాలా మెత్తని పేస్ట్ లాగా చేసి ఈ పేస్ట్ని కూడా రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి అరకప్పు ఆయిల్, ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసి ఆ ఆనియన్ని కూడా వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు నూనెలో ఫ్రై చేసుకోండి. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా సాల్ట్ వేసి మంచిగా నీట్గా కడిగి పెట్టుకున్న అర కేజీ చికెన్ని కూడా వేసి ఈ ఆనియన్స్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్కి బాగా పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్ పైన మగ్గించుకోండి. ఇలా 2 మినిట్స్ తర్వాత మూత తీసేసి మనం రెడీ చేసి పెట్టుకున్న గ్రీన్ పేస్ట్ ఇంకా మసాలా పేస్ట్ ఉంది కదా, అవి రెండింటిని కూడా 1 by 1 add చేసుకొని బాగా మసాలా అంతా చికెన్కి బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి 2 to 5 minutes లో ఫ్లేమ్ పైన ఇంకొకసారి మగ్గించుకోండి. అప్పుడు చికెన్ అనేది మసాలా అనేది చికెన్కి చాలా బాగా పడుతుంది అన్నమాట. ఇలా మగ్గించుకున్న తర్వాత మూత తీసేసి ఇందులోకి 200 ml of water, అంటే మిక్సీ జార్లో మనం మిక్సీ పట్టుకున్న ఉంది కదా, అందులోనే కొన్ని 200 ml of water వేసి అదే వాటర్ని అయితే నేను యాడ్ చేసుకున్నాను. మీరు కూడా అలాగే యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత స్లో ఫ్లేమ్లో మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాలు చికెన్ బాగా ఉడికేంత వరకు ఉడికించుకొని లాస్ట్కి గరం మసాలా కూడా యాడ్ చేసుకొని, అంటే 15 నిమిషాల తర్వాత గరం మసాలా కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే గ్రీన్ చికెన్ అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉండే ఈ గ్రీన్ చికెన్ని తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.